అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బోనులో నాన్న, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అసలు ఆ బోను ఏమిటో, ఆ బోనులో నాన్న ఏమిటో విందాం. కాలేజీ నుంచి అమ్మాయి ఇంకా రాలేదండి, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, మీరు వెంటనే రండి. ఛ, ఆ ఏడుపు ఏమిటి, ఊరుకో, వచ్చేస్తుందిలే, ఏ ఫ్రెండ్ ఇంటికో వెళ్ళుంటుంది. తన ఫ్రెండ్స్కు ఫోన్ చేశానండి, వాళ్ళు అసలు కాలేజీకే రాలేదట. పెదవి కొరుక్కుంటూ వాచీలోకి చూశాడు వాసుదేవరావు. రాత్రి ఎనిమిదిన్నర. నేను ఇప్పుడే బయలుదేరతాను, కానీ నువ్వు ధైర్యంగా ఉండు. దీపిక నిజంగా దీప కళిక, నా కూతురు. ఆ చివరి మొక్కను కించిత్తు గర్వంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు వాసుదేవరావు. అతడి గుండెల్లో భయం ఉత్తుంగ తరంగమై లేచి పడుతోంది, పడి లేస్తోంది. కళ్ల ముందు కూతురు రూపం మెదిలింది. దీపిక మెరుపు తీగలా ఉంటుంది. రెండు నెలల క్రితమే పద్దెనిమిదవ పుట్టినరోజు జరుపుకుంది. తండ్రి పోలికొచ్చింది గనక అదృష్టవంతురాలు అవుతుందంటూ ఉంటారు బంధుమిత్రులు. చదువులో ఫస్ట్, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తొంభై రెండు శాతం తెచ్చుకుంది. చదువుల సరస్వతి గనకే తన శక్తికి మించిన పనే అయినా కార్పొరేట్ కాలేజీలో చదివిస్తున్నాడు. ఎంసెట్లో చక్కని ర్యాంక్ వస్తుందన్నారు కాలేజీ వాళ్ళు. ఎలాగైనా ఇంజనీరింగ్ చదివించాలని బ్యాంకులో ఎడ్యుకేషనల్ లోన్ కోసం వివరాలు సేకరించి పెట్టుకున్నాడు. సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా దీపిక చురుగ్గా పాల్గొంటూ ఉంటుంది. కాలేజీలోని ప్రతి కార్యక్రమానికి యాంకరింగ్ చేస్తుంది. తను ప్రత్యేకమైన దాన్ని అని అనుకుంటుంది. విభిన్నంగా ప్రవర్తించడమే హీరోయిజం అన్న భ్రమ ఉంది. సినిమా పిచ్చి ఎక్కువే. సినిమా వాళ్ళు కుర్రకారు కళల్ని క్యాష్ చేసుకోవాలని చూస్తూ ఉంటారని చెప్పాడు ఒకసారి. నిజంగా జరిగిన కథల్నే సినిమాలుగా తీస్తారంటుంది అమాయకంగా. అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి మూర్తి, కోలీగ్తో అన్నాడు వాసు. నవ్వాడు అతను. ఆడిటింగ్ జరుగుతోందిగా, టీం వెళ్లే వరకు మనకి జాగరణ తప్పదు. విషయం చెప్పాడు. వాసును వెంటబెట్టుకుని బాస్ దగ్గరికి వెళ్ళాడు మూర్తి. సంగతి టూకీగా చెప్పాడు. అతడి ఫైల్స్ ఆడిటింగ్ టీంకి తను చూపిస్తానని హామీ ఇచ్చాడు. అయిష్టంగానే అనుమతి ఇచ్చాడు ఆయన. మూర్తి స్కూటర్ తీసుకుని తిన్నగా కాలేజీకి వెళ్ళాడు వాసు. తాళం కప్ప వేలాడుతోంది. దీపిక ఫ్రెండ్ రాధిక ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. దీపిక ఇంకా ఇంటికి రాలేదమ్మా, ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా తెలుసా? తెలియదంకుల్, ఇవాళ కాలేజీకి బంకు కొట్టింది అంద అమ్మాయి. ఇందాక మీ మిస్సెస్ ఫోన్ చేశారు, వెంటనే తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి కనుక్కుంది మా అమ్మాయి, ఎవరికీ కనిపించలేదట. రాధిక తండ్రి కల్పి కల్పించుకుని అన్నాడు. నిట్టూర్చి లేచాడు వాసు. నువ్వే మర్రి కాకు, కాదంటే ఇంటర్ స్టేజ్ ఉందే, అది వరస్ట్ దశ. స్కూల్లో చదువు చదువుకున్నంతకాలం తలంచుకుని ఉంటారు, బుద్ధిగా ఉంటారు. కాలేజీలో అడుగుపెట్టి పెట్టగానే ఒక్కసారిగా పెద్దవారైపోయినట్టు అమాంతం రెక్కలు వచ్చినట్టు ఫీల్ అవుతారు. చదువులో సీరియస్గా కూరుకుపోవచ్చు, లేదా దారి తప్పనవచ్చు. మనమే వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని ఉండాలి.
మా అమ్మాయి దారి తప్పే బాపత్ కాదులేండి, తన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. వెనుదిరిగి వచ్చేస్తుంటే వెనక నుంచి ఆయన మాటలు వినిపించాయి. ఇంకా ఈ వెతుకుళ్ళెందుకో మరి? అవమానంగా అనిపించింది. కూతురు మీద కోపం బుస్సున పొంగింది. విసురుగా స్కూటర్ స్టార్ట్ చేసి తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. అమ్మాయి కనిపించిందా? తల అడ్డంగా ఊపాడు. ఇంకెక్కడికి వెళ్ళుంటుందా పాపిష్టిది? నేల మీద కూలబడింది అతడి భార్య. మెట్ల మీద కూర్చున్నాడు. ఎంత ఆలోచించినా సహేతుక కారణం దొరకలేదు. ఒకవేళ క్లాసులో తిట్టారనో, మార్కులు తగ్గాయనో అభిమానం గాయపడగా ఆవేశానికి లోనై అఘాయిత్యానికి పాము మెడలో పడ్డట్టుగా ఉలిక్కి పడ్డాడు. ఇప్పుడే వస్తానని చెప్పి తిన్నగా ఆఫీస్కి వెళ్ళాడు వాసు. ఆడిటింగ్ టీంని బాసు డిన్నర్కి తీసుకెళ్లడంతో బయలుదేరడానికి సిద్ధమవుతున్నాడు మూర్తి. అతన్ని తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళారు. రైలు పట్టాల వెంబడి వెతికారు. ఎలాంటి ఘోరమూ జరగలేదని గ్రహించి నిట్టూర్చారు. మరేదో గుర్తురాగా ఊరు అవతల మడుగు దగ్గరికి వెళ్ళారు. అప్పుడప్పుడు కొందరు అందులో దూకి ఆత్మహత్య చేసుకోవటం కద్దు. చీకట్లో తడుముకుంటూ పడుతూ లేస్తూ గాలించారు. ఒడ్డున జోళ్లు కానీ పుస్తకాలు కానీ బట్టలు కానీ ఏమీ కనిపించలా. మరీ అంత పిరికిది కాదులే అని భరోసా చిక్కగా అన్నాడు వాసు. లవ్ స్టోరీ ఏమైనా తనను తొలుస్తున్న అనుమానాన్ని బయటపెట్టాడు. చచ్చ, అలాంటి బాపత కాదు. అది చిన్నపిల్లరా, ప్రతిదీ నాకు పూసగుచ్చినట్టు చెప్పడం చిన్నప్పటి నుంచి దానికి అలవాటు. నా దగ్గర ఏమీ దాచదు. నేను నా అభిప్రాయాలను తన మీద రుద్దాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు. కొందరు పిల్లలు ఇంట్లోనే బుద్ధిమంతులు, వీధిలో కాదు. మనకు తెలియని కోణం ఉంటుందిరా. పెళ్లి గురించి తొందరపడుతుందని నేను అనుకోను. మొన్న సమ్మర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంబంధం వచ్చింది. అమ్మాయి నచ్చిందని కానీ కట్నం అక్కర్లేదని కబురు పంపారు. డిగ్రీ అయినా తీసుకోకుండా పెళ్ళి ఏమిటని కాదనేసాం మేమే. వారి మీద మా అమ్మాయి నేను ఎన్నో జోకులు కూడా వేసుకున్నాం. మరి అయితే ఏ ఫ్రెండ్ బర్త్డేకో వెళ్ళి లేట్ అయిందని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉండిపోయి ఉండొచ్చు. నువ్వేం వర్రీ కాకు, తెల్లారేసరికల్లా వచ్చేస్తుంది చూడు ఆయన ధైర్యం చెప్పి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు మూర్తి. బావురుమంటున్న ఇంట్లోకి వెళ్ళాడు. విషాదమూర్తిలా ఉంది రమణి. ఏమీ అడగకుండానే ఏమీ చెప్పకుండానే అర్థమైపోయింది ఆమెకి. దీపికకి ఏమై ఉంటుంది? కొంపదీసి ఆమెను ఎవరైనా కిడ్నాప్ చేయలేదు కదా? అవకాశం లేదు. తాము మధ్యతరగతిలో కింది స్థాయి వాళ్ళు. ఒకవేళ కక్షగట్టి లేదా మోహంతో ఆమెను బంధించి మానభంగం. కంగారు పడ్డారు. ఇద్దరికి ఒకేసారి ఆ ఊహ కలిగింది. బెంబేలు పడిపడుతూ ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. మరుక్షణం పైట కొంగు నోట్లో కుక్కుకొని బావురు మందామె. ఉబికి రాబోయిన కన్నీటిని బలవంతంగా నిగ్రహించుకుంటూ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడ్డాడు. నా బిడ్డను చల్లగా కాపాడు తండ్రి అని ప్రార్థించాడు వాసు. రాత్రంతా వెక్కిళ్ళు పడుతూ జాగరణ చేశారిద్దరు. తెల్లారింది. దీపిక రాలేదు. మరి అలాంటి కబురు అందలేదు. ఇరుగు పొరుగు వార్త తెలిసి పోగయ్యారు. ఆరా తీశారు. యక్ష ప్రశ్నలేశారు. సానుభూతి ఒలకబోస్తూనే చెవులు కొరుక్కున్నారు.
ఎంసెట్టో బ్రహ్మ ఎంసెట్టో విష్ణు ఎంసెట్టో పరమేశ్వర అయిపోయింది. అందులో ర్యాంకు రాకపోతే బతుకే లేనట్టుగా నూరిపోస్తున్నారు ఇంట్లోనూ కాలేజీలోనూ. ఆ ఒత్తిడి భరించలేక ఏ అఘాయిత్యానికో తలపడి ఉంటుంది. చేసిన కర్మ ఎక్కడికి పోతుంది, అఘోరించండి చేత్కరించాడు ఒక ముసలాయన. వాసు మాట్లాడలేదు, వాదించగల శక్తి లేదు. ఇన్ని కాఫీ నీళ్లు గొంతులో పోసుకెళ్ళి కాలేజీ ప్రిన్సిపాల్ని కలిశాడు. అటెండెన్స్ రిజిస్టర్ తెప్పించుకుని చూశాడు ఆయన. Regularly irregular. గత రెండు రో నెలల్లో ఒక్క రోజు వస్తే రెండు రోజులు రాలా. క్వార్టర్లీ పరీక్షలు రాయలేదు. అయినా మీకు చీమ గుట్టినట్టయినా లేదా? పట్టించుకోవద్దా? కోప్పడ్డాడు ఆయన. రోజు కాలేజీకనే ఇంట్లో నుంచి బయలుదేరుతుందండి. నోట్సులు రాసుకుంటూ ఎప్పట్లా చదువుకుంటూ ఎలాంటి అనుమానం రానివ్వని కూతురు ప్రవర్తనను గుర్తు చేసుకుంటూ అన్నాడు. ఆ గుర్తొచ్చింది, మీ అమ్మాయికి మీ జాబు వేయించాలని మీరు వాలంటీర్ రిటైర్మెంట్కి అప్లై చేశారు కదూ? లేదే, మ్రాన్ పడిపోతూ అన్నాడు. అలాగని చెప్పి వారం రోజుల క్రితం ఎస్ఎస్సి మెమో పట్టుకెళ్ళిందే. దిమ్మెరపోయాడు వాసు. చిన్నపిల్ల ఎంత పెద్ద కబుర్లు చెప్పింది. అవును, అబద్ధం చెప్పి టెన్త్ క్లాస్ మెమో ఎందుకు తీసుకున్నట్టు? ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుందా? అయ్యి ఉండదు. ఇంజనీరింగ్ చదివిస్తానని చెప్పటమే కాదు, అందుకోసం డబ్బు ఏర్పాట్లు చేస్తున్న సంగతి కూడా దీపికకు తెలుసు. బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ప్రిన్సిపాల్ అడిగారు. అవునని కాదని చెప్పలేకపోయాడు. కూతుర్లో తనకు తెలియని పార్శ్వం ఉందని ఇప్పుడిప్పుడు తెలుస్తోంది మరి. సెల్ ఫోన్లు, నెట్లు, చాటింగ్లు యువతరాన్ని డేంజర్ జోన్లోకి నెట్టేస్తున్నాయి. పిల్లల్ని వెయ్యి కళ్ళతో కాపాడాలి, లేకపోతే సర్వనాశనం అయిపోతారు. ఆయన వాగ్ధోరణి భరించలేక సెలవు తీసుకుని వచ్చేశాడు వాసు. ఉసూరుమంటూ వచ్చిన భర్తను చూసి ఏడ్చేసింది. మీకు చెప్పకుండా ఎప్పుడు ఏ పని చేశారు కదూ? ఎక్కడో అక్కడ బాగానే ఉంటుందిలే, ఏడుస్తూ కూర్చుని ఆరోగ్యం పాడు చేసుకోకు విసుక్కున్నాడు. జాడ తెలిసిందా? ఏదో అనుమానం రాక తేరిపార చూస్తూ అడిగింది. అన్నాడు తప్ప టెన్త్ మెమో సంగతి బయట పెట్టలేదు. ఫోన్ మోగింది. లైన్లో బామ్మర్ది రమణి అతడికి చెప్పిందని అర్థమైంది. దీపిక సంగతి ఏమీ తెలియలేదురా. కొట్టడం తిట్టడం లాంటివి ఏం చేయలేదు కదా బావా. ఈ కాల పిల్లలు ఏమో సెన్సిటివ్, తల్లి తిట్టినా భరించలేకపోతున్నారు. నన్ను అడిగితే మీ పెంపకం ఏమీ బాగోలేదు బావా. ఒక్కతే పిల్ల అయితేనే మరీ అంత గారాబం చేసి నెత్తికెక్కించుకుంటే ఇలాగే ఉంటుంది వ్యవహారం. చటక్కన రిసీవర్ పెట్టేశాడు వాసు. నిన్నటిదాకా తనను మెచ్చుకున్న వాళ్లే అంతా ఈ చిన్ని ఘటనతో తనను దోషించేస్తున్నారు. పోలీస్ కానిస్టేబుల్ వచ్చాడు. భయభ్రాంతులై చూశారు. స్టేషన్కి రావాలి, సిఐ సార్ పిలుచుకురమ్మన్నారు. ఈయనెందుకు రావాలి? ఈయన ఎప్పుడు ఎలాంటి తప్పు చేయలేదు. చీమకు కూడా అపకారం చేయని మనిషి. వాసుకు అడ్డంగా నిలబడింది రమణి. కోపం దుఃఖం జంటగా కుదిపేస్తున్నాయి ఆమెని. నేరస్తుల్నే స్టేషన్కి పిలుస్తారనుకోకు, నువ్వు ఉండు, నేను మాట్లాడతాను. నిన్నటి నుంచి మా అమ్మాయి కనిపించట్లేదు, మేము కింద మీద అవుతున్నాం.
ఆ సంగతి మాట్లాడటానికే రమ్మన్నారు. మా అమ్మాయి కనిపించిందా? క్షేమంగా ఉంది కదా? నిక్షేపంలా ఉంది, త్వరగా పద. భార్యాభర్తల మొహాల్లో ఆనందం గుప్పుమని వెలిగింది. అమ్మయ్య, అమ్మాయి క్షేమంగా ఉంది, అదే పదివేలు అనుకున్నారు. చొక్కా తొడుక్కుంటూ నేను వెళ్ళి తీసుకొస్తాగా, నిశ్చింతగా ఉండు అన్నాడు వాసు భార్యతో. దీపిక తిన్నగా ఇంటికి రాక పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళిందండి? రమణి సందేహానికి బదులివ్వకుండా కానిస్టేబుల్ మోపెడు మీద స్టేషన్కి వెళ్ళిపోయాడు వాసు. తొలిసారిగా పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టినందున అతని గుండెలకు చెమట పట్టింది. నువ్వేనా దీపిక తండ్రివి? నీ నుంచి రక్షణ కావాలని నీ కూతురు అర్జీ పెట్టుకుంది. సిఐ మాటలకు నవ్వొచ్చింది. సభ్యత కాదని కంట్రోల్ చేసుకున్నాడు. కన్నబిడ్డకు రక్షణ ఇవ్వాల్సిన వాణ్ణి నేను, ఆమె బాగోగులు చూడాల్సిన వాణ్ణి నేను, నా నుంచి తనకు రక్షణ కావాలా? చిత్రంగా ఉంది కదండి. విసుగ్గా చూశాడు అతను. అదంతా అనవసరం. ఆమె జోలికి వెళ్ళకూడదు, ఆమెకి ఎలాంటి అపకారం తలపెట్టకూడదు, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు, అలా అని రాసివ్వు. పేపర్ ముందుకు తోశాడు సిఐ. అయోమయంగా చూశాడు వాసు. ఇదంతా ఏమిటో ఎందుకో నాకేమీ బోధపట్టం లేదండి. సంగతి తెలీదా? నీ కూతురు ఎవరినో ప్రేమించి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. షాక్ తిన్నాడు. మొదడు మొద్దు బారిపోయింది. కన్నీళ్లు ఉబికొచ్చాయి. అది ఇంకా చిన్నపిల్ల సార్. మైనారిటీ తీరింది, టెన్త్ సర్టిఫికెట్ సాక్ష్యం ఉంది. ఇంటర్ చదువుతున్న పిల్ల, దాని గురించి దానికే సరిగ్గా తెలియదు, ఇంకా పెళ్లి లాంటి విషయాలు ఏం తెలిస్తే దాని మొహం. ఆమె నిర్ణయానికి అడ్డు రానని, ఆమె వ్యవహారంలో జోక్యం చేసుకోనని రాసిమ్మన్నాగా రాసి కోప్పడ్డాడు. నా బిడ్డకు నా శక్తి మేరకు సాయపడతాను కానీ హాని తలపెట్టను అని రాసిచ్చాడు వాసు. ఇదేమిటి, ఏం రాయమంటే ఏం రాశావు? నువ్వే అక్కర్లేదు మొర్రో అంటుంటే సాయం చేస్తానంటావేంటి? ఏ మనిషివయా నువ్వు? నువ్వేం చేయనని తన బతుకు తన బతకనిస్తానని రెండు ముక్కలు రాసి చాలు అరుస్తూ విసుక్కున్నాడు. ఆమె చేసిన తప్పేమిటో తొందరపాటేమిటో విడమర్చి వివరిస్తాం, నచ్చ చెప్తాం, వినకుంటే తప్పదంటే నక్షింతలేసి హక్కును చేర్చుకుంటాం కానీ వీధిలోకి తోసేయంగా అన్నాడు. అదే ఆ నచ్చ చెప్పటమే వద్దనేది. ఫోర్స్ ఉపయోగించి జంటను విడదీస్తారని కూతురు భయం. ఆమె మానాన ఆమెను బతకనిస్తానని రాసివ్వు చాలు. ఎంతోటి కేసుకే ఇంత టైం తింటే ఇక మేము డ్యూటీ చేసినట్టే. మరి చేసేది లేక ఆయన చెప్పినట్టే రాసిచ్చాడు. ఆమె విషయాల్లో జోక్యం చేసుకుంటే మ్యాటర్ సీరియస్ అవుద్ది, జాగ్రత్త. అతడి హెచ్చరికకు కళ్ళు చెమ్మగిల్లగా తలాడించాడు. అడ్డాల నాడే బిడ్డలు అని గొణుక్కుంటూ బయటికి నడిచాడు. అల్లంత దూరాన చెట్టు కింద సిమెంట్ బెంచ్ మీద కూర్చునున్న దీపిక కనిపించింది. చిన్నారి పొన్నారి దీపిక చీర కట్టుకుని మెడలో పసుపు తాడుతో రాత్రికి రాత్రే పెద్దదైనట్టుగా ఉంది. ఆమె పక్కన దిక్కులు చూస్తూ ఒక యువకుడు ఉన్నాడు. తండ్రిని చూసి తల తిప్పేసుకుందామె. గుండెల్ని ఉక్కు హస్తాలతో మెలితిప్పినంత బాధపడ్డాడు. ఈ బిడ్డకే కదూ తను గోరు ముద్దలు తినిపించింది, ఈమె చెయ్యి పట్టుకునే కదూ నడక నేర్పింది, ఈ చిన్నారి పుస్తకాల సంచి మోస్తూనే కదూ స్కూల్కి తీసుకెళ్ళింది, ఈ అమ్మాయికే కదూ కథలు కబుర్లు చెప్పింది. ఈమె ఆనందం కోసమే, ఉన్నతి కోసమే కదూ తను చిన్న చిన్న కోరికలు సైతం చంపుకుని ఆహారహం తప్పించింది.
అలాంటి బిడ్డకి వేళ తను పరాయివాడయ్యాడు. మొహం చూడటానికే ఇష్టపడనంత శత్రువయ్యాడు. ఇది తను చేసిన పాపమా? కన్న హృదయాలకి దేవుడిచ్చిన శాపమా? మరో అడుగు ముందుకేశాడో లేదో టీవీ ఛానల్స్ వారు వాసుని చుట్టుముట్టేశారు. వీళ్ళు దీపికని ఆమె భర్తను ఇంటర్వ్యూ చేసే ఉంటారు. ఇక వారిని హీరో హీరోయిన్లు చేసి ఆకాశానికి ఎత్తిస్తూ పది నిమిషాలకోసారి చూపిస్తారు. మీరేమంటారంటూ దారిన పోయే వాళ్ళని అడుగుతారు. ఏమైంది, ఇలా ఎందుకయింది అన్న ఆలోచన రేకెత్తించరు. ఎలా ఉండాలో చెప్పరు. గాలిలోంచి సుడిగాలి సృష్టించి బ్రేకింగ్ న్యూస్లు, సెన్సేషనల్ న్యూస్ వండేస్తారు. వాణిజ్య ప్రకటనల్ని దండుకుంటారు. Fourth estate. మీ అమ్మాయి వివాహాన్ని మీరు ఆమోదిస్తున్నారా? ఆమెని అల్లుణ్ణి ఆదరిస్తారా? వారిని మీలో చేర్చుకుంటారా? మీ ఆస్తులకు వారసుల్ని చేస్తారా? మిమ్మల్ని కాదని పెళ్లి చేసుకున్నందుకు కక్ష కడతారా? వారిని వేరు చేయాలని ప్రయత్నిస్తారా? మీ అభిష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించినందుకు శపిస్తున్నారా? మీ ఫీలింగ్స్ ఏమిటి? మీ కామెంట్స్ ఏమిటి? ఇంతకీ మీరు మీ అమ్మాయి పాలిట విలనా, హీరోయా? ఎన్నెన్నో ప్రశ్నలు, బాణాలు. టీ కప్పులో తుఫాను సృష్టించే ప్రయత్నం, తమ వ్యాపారం పెంచుకోవాలన్న ఆరాటం. చూడండి, నాకేం ఆస్తిపాస్తులు లేవు, సామాన్యుణ్ణి. కనీసం విద్యాధనాన్నైనా నా కూతురికి ఇవ్వాలనుకున్నాను. నాకు ఆ అదృష్టం ఉన్నట్టు లేదు. మమ్మల్ని కాదని పెళ్లి చేసుకున్నంత మాత్రాన దీపిక నా కూతురు కాకపోదు, నేను ఆమె తండ్రిని కాకపోను. ఆమె ఏం చేసినా ఎక్కడున్నా ఆమె సుఖాన్నే సంతోషాన్నే కోరుకుంటాను తప్ప చెడు జరగాలని చూస్తే కోరుకోము, శపించం. మేము ఆత్మీయత అనురాగాలు పంచే తల్లిదండ్రులం కానీ దుర్మార్గులం కాదు. నిన్నటి నుంచి మేం పడ్డ మథన, అనుభవించిన క్షోభ, ఎదుర్కొన్న పీడకలలు, అనుభవించిన దుఃఖం అర్థం కావాలంటే మీరు కన్నవారు కావాలి, మనసున్నవారు కావాలి. ఇంతకంటే ఏమీ చెప్పలేను. నమస్తే. అదండి కథ. చిత్ర సకుటుంబ మాసపత్రిక నవంబర్ రెండు వేల పదిలో ప్రచురితమైంది ఈ కథ. చూసారా, తండ్రికి కూడా చెప్పకుండా తల్లికి కూడా చెప్పకుండా ఎక్కడో పెళ్లి చేసేసుకుని ఆ తల్లిదండ్రులకి దూరం అయిపోయిన ఆ పాప, ఆ తండ్రి మాన మానసిక పరిస్థితి, ఆ తల్లి మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేది. వాళ్ళిద్దరూ పెళ్ళి ఆనందంగానే ఉంటారు, కానీ వీళ్ళిద్దరూ మానసికంగా నలిగిపోతూ ఉంటారు. ఏది ఏమైనా ఈ కథ ఇంతటితో సమాప్తం. Thank you.